బాస్ ఇచ్చిన డ్రాయింగ్ టాస్క్లో వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా 5 నిమిషాల్లో గ్యాలక్సీ బొమ్మను వేసి శివాజీ టాస్క్ని కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత పల్లవి ప్రశాంత్ సైతం టాస్క్లో ఎరగదీసేశాడు. అమర్ అయితే కాస్త హెల్ప్ చేయండిరా అమర్ అంటూ పల్లవి ప్రశాంత్ని అడిగినప్పటికీ ప్రశాంత్ అయితే మొహమాటం లేకుండా నేనైతే హెల్ప్ చేయను అంటూ తేల్చి చెప్పేశాడు. అయితే పల్లవి ప్రశాంత్ ఈ విధంగా అమర్కి ఏ టాస్క్లో కూడా సపోర్ట్ చేయకపోవడానికి రీజన్ అయితే అమరే అని చెప్పచ్చు. గతంలో క్యాప్టెన్సీలో ఎంతో సహాయం చేస్తే నువ్వు నాకు ఏ హెల్ప్ చేయలేదు అంటూ అమర్ తిరిగి ప్రశాంత్ని నామినేట్ చేయడంతో ఆ వీక్ అంతా ఎంతలా ఏడ్చాడో మనందరం చూసాం. ఇప్పుడు ఆ విషయాన్ని ఆఖరికి ఓటపిల్ టాస్క్లోనే చెప్పడం జరిగింది. ఇప్పుడు డ్రాయింగ్ టాస్క్లో కూడా అదే విధంగా నేను ఏ చిన్న హెల్ప్ కూడా చేయనన్నా, నువ్వు నా విషయాల్లో దూరద్దు అంటూ క్లియర్ కట్గా చెప్పుకుంటూ వచ్చేసాడు. మరి ప్రశాంత్ ఈ విధంగా బిహేవ్ చేయడంపై మీకేమనిపిస్తుంది అనేది తెలియజేయండి. మరొక వైపు శివన్న అయితే డ్రాయింగ్ అయితే గ్యాలక్సీతో అందరినీ నవ్వించేశాడు. అర్జున్ అంబటి, ప్రియాంక, పల్లవి ప్రశాంత్, ఎవర్ వీళ్ళైతే చాలా సీరియస్గానే డ్రాయింగ్ అదరగొట్టేశారని చెప్పుకోవచ్చు.